నమస్తే, YM6 news కి స్వాగతం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని సమస్యల పరిష్కారం కోసం పాదయాత్ర చేస్తానని cantonment board nominated member Banuka Narmada Mallikarjun తెలిపారు. రెండవ వార్డులో 75 లక్షల కంటోన్మెంట్ బోర్డు నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు Banuka Narmada Mallikarjun, MP Etela Rajender, MLA Shri Ganesh, cantonment BJP contested MLA doctor Vamsha తిలక్లతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా బానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ రెండవ వార్డులోని హనుమాన్ ఆలయం, బీరపాలయం, అర్జున్ నగర్లలో సిమెంట్ రోడ్డు నిర్మాణం కోసం భూమి పూజ చేయడం జరిగిందని తెలిపారు.
రుచికరమైన వంటకాలు చేశారు.
కంటోన్మెంట్ బోర్డు నిధులు, ఎంపీ నిధులు, కేంద్రం నుంచి వచ్చే నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయుటకు కృషి చేస్తానని చెప్పారు. సమస్యల పరిష్కారం కోసం నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్రలు చేస్తూ సమస్యలు లేని నియోజకవర్గంగా చేయుటకు కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసిన మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా. ఇక్కడ మేము 75 లక్షలతోని బీరప్ప టెంపుల్, హనుమాన్ టెంపుల్, సీతారామ టెంపుల్ దగ్గర మూడు దగ్గర ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అవన్నీ గల్లీలలో సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం. రేపు రేపు నేను ఈ పాదయాత్రలు కూడా చేస్తాను. ప్రతి వార్డులో ఎక్కడ సమస్యలు ఉన్నా వాటికి పరిష్కరించడానికి మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఆ సమస్యలు పరిష్కరిస్తాం. ఇప్పుడు ఎంపీ గారు కూడా చెప్పారు, మనం ఇవన్నీ చేద్దామమ్మా అని ఈ గల్లీలలో కూడా మళ్ళీ పెద్ద ఎత్తున మనం తిరిగి చేద్దామని తను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పేదలు పెన్నిది అయిన పార్టీ కాబట్టి తప్పకుండా వీళ్ళందరి సమస్యలు మేము తీరుస్తాం, పరిష్కరిస్తామని తెలియజేస్తాం. ఎండాకాలం ఇప్పుడే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన కొత్తలోనే వాటర్ ప్రాబ్లం అవుతుంది. మేము ఎంపీ గారికి చెప్తున్నా, ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము, వాటర్ది కూడా మీరు కొంచెం చూడాలని ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే